Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అండ్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నేను 0 నుంచి నాకు ఇప్పుడైతే 300+ subscribers అయితే వచ్చారు. Thank you so much for each and every one. అందరూ నాకు సపోర్ట్ చేసినందుకు. నేను ఫస్ట్ 0లో ఉండేదాన్ని స్టార్ట్ చేసినప్పుడు అయితే అలా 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 పెరుగుకుంటూ పెరుగుకుంటూ ఇప్పుడు 300 వరకు వచ్చారనమాట. సో నా వీడియోస్కి అయితే సపోర్ట్ చేసినందుకు and thank you, thank you, thank you very much అనమాట. ఫస్ట్ టైం అనమాట, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 0 నుంచి 300+ subscribers అయితే వచ్చారు. Thank you very much, thank you, thank you, thank you so much అనమాట నాకు ఇలా సపోర్ట్ చేసినందుకు. అండ్ అలాగే ముందు ముందు ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అండ్ thank you అండి, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. And ఇన్ని రోజులు వీడియో ఎందుకు చేయలేదు, 1 వీక్ అయితే మన వీడియో చేసి నేను వీడియోస్ డైలీ పెడుతుండేదాన్ని 2 డేస్కి 3 డేస్కి. సో ఈ మధ్య అయితే 1 వీక్ అయితే వీడియోస్కి గ్యాప్ వచ్చేసింది అనమాట. సో వీడియోస్కి ఎందుకు గ్యాప్ వచ్చింది ఏంటి అంటే, మన లక్కీ ఉన్నాడు కదా, లక్కీకి అయితే హెల్త్ ప్రాబ్లం అయితే వచ్చేసింది, ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. సో 4-5 డేస్ లాగా ఇంకా హాస్పిటల్ తిప్పుకుంటూ వాడి ఫీవర్తో హడావుడిలో అలా ఉండిపోయాము. అండ్ అందుకే వీడియోస్ అయితే చేయలేదు. నెక్స్ట్ లక్కీ ఫీవర్ తగ్గింది అంతా ఓకే అనే టైంకి మా ఇంటికి అయితే రిలేటివ్స్ అయితే వచ్చారు, చుట్టాలు అయితే వచ్చారు. సో వాళ్ళతో ఒక 2 డేస్ స్పెండ్ చేసామన్నమాట. ఆ టైంలో కూడా మరి వీడియో తీయడానికి అవ్వలేదు. సో అలా అని చెప్పి వీడియోస్ అయితే ఏం చేయలేదు, అందుకే వీడియోస్కి గ్యాప్ వచ్చింది. అలా వీడియోస్ అయితే చేయడం ఆపేసాను. మళ్ళీ 1 వీక్ అయింది, మళ్ళీ ఈరోజు అయితే ఫ్రెష్గా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఇప్పుడు వరకు అయితే అంటే 290+ ఇలా ఉండేది సబ్స్క్రైబర్స్ నేను 1 వీక్ ముందు చూసుకుంటే. అండ్ నైటే చూశాను అనమాట. మా సిస్టర్ ఏమో కాల్ చేసి, ఇలా నీకు సబ్స్క్రైబర్స్ పెరిగారు, నువ్వు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు, వీడియోస్ ఆఫ్ చేసావు అని అయితే నన్ను అడిగింది. అప్పుడు నేను ఎంత పెరిగారక్క అనేసి అంటే ఇలా చెప్పింది, 300+ సమయంతో ఉంది అని చెప్పింది. అప్పుడైతే అమ్మయ్య, నాకు ఎప్పటి నుంచి అనుకుంటున్నాను 300 అయినా దాటాలి, ఇంకా 200లోనే ఉన్నాము, ఆల్రెడీ 9 months 10 months అయిపోయింది వీడియో స్టార్ట్ చేసి, యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే పెరగలేదు అనుకున్నాను. సో అంతలోనే 300+ subscribers అయితే వచ్చారు. అండ్ చాలా హ్యాపీగా ఉంది. అండ్ లక్కీకి వచ్చేసి ఫీవర్ అని చెప్పాను కదా, ఈ విషయాన్ని మా ఫ్యామిలీ వాళ్ళతో కూడా ఎవరితోనే షేర్ చేయలేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు చూసి టెన్షన్ అవుతారు ఎందుకని చెప్పి ఫీవర్ కదా అని ఎవరితో షేర్ చేయలేదన్నమాట. ఈ 3-4 డేస్ వచ్చేసి మేమే చూసుకున్నాము. అలా అలా హాస్పిటల్కి తీసుకెళ్తే అలా ఉంటూ ట్రీట్మెంట్‌లో ఇప్పుడైతే లక్కీ ఆల్మోస్ట్ అనమాట ఆల్వేస్ ఓకే అయిపోయాడు. ఇప్పుడు అంతా హెల్త్ అంతా బాగుంది. అండ్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పాను కదా, ఇలా రిలేటివ్స్ అయితే వచ్చారు. దానివల్ల అయితే వీడియోస్ అయితే చేయలేదు. 2 డేస్ అయితే వాళ్ళతో స్పెండ్ చేసి ఉండిపోయాము. అండ్ ఈరోజు వచ్చేసి అది కూడా బాబు పడుకుంటున్నాడు, ఇప్పుడు పడుకున్నాడు ప్రజెంట్. అందుకే వాడు పడుకున్నాడని చెప్పి ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. అండ్ యూట్యూబ్ వీడియోలు తీయాలంటే కొంచెం పిల్లలు పడుకుంటే మనం తీయగలము. వీడు వచ్చేసి అసలు ఎంత అల్లరి చేసుకుంటూ ఉంటాడనమాట, అసలు పడుకోడు. ఇంకా ఈడి అల్లరిలో టైం అంతా సరిపోతుంది. ఉండే టైం ఖాళీ టైంలో నా ఏదైనా వర్క్ సరే వర్క్ అయింది ఇలా వీడియో చేద్దాం అనేటప్పుడు వీడు పడుకోవట్లేదు, అప్పుడే లేస్తున్నాడు అనమాట. అందుకే వీడియోస్కి గ్యాప్ వస్తుంది. ఈరోజు వచ్చేసి లక్కీ బాబు అయితే పడుకున్నాడు. వాడు పడుకున్నాడు కదా అనేస్తే నేనైతే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే అనుకున్నాను ఎప్పుడా నాకు 100 వస్తారు 100 వస్తారు అనుకున్నాను. సో 100 అయ్యారు. నెక్స్ట్ 200 ఎప్పుడు వస్తారు అనుకున్నాను, 200 కంప్లీట్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే 300 కూడా కంప్లీట్ అయింది. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈ 300 కాస్త 3000, 10,000, 3 lakhsకి ఇలా వెళ్ళిపోవాలన్నమాట మన వీడియోస్. మీరందరూ సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అండ్ మీరందరూ సపోర్ట్ చేయడం వల్ల నేనంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో మీ ముందుకైతే తీసుకుని వస్తాను. అండ్ అలాగే మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా ఆ మంచి ఎనర్జీ అనమాట వస్తుంది, ఇంకా వీడియోస్ పెట్టాలి, వీడియోస్ చేయాలి అని. ఇప్పటి వరకు ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ఎక్కువగా సపోర్ట్ చేయమని అడుగుతున్నాను, ఎందుకంటే జనరల్గా ఎవరైనా యూట్యూబ్లో ఫేమ్ ఉండేవాళ్ళు వేరే కొత్తగా ఏమైనా ఛానల్ పెట్టినా లేదా బయట ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఛానల్ పెట్టినా సరే అందరికీ ఫేమ్ ఉండేవాళ్ళు పెడితే వాళ్ళ ఛానల్ తొందరగా ఎంకరేజ్ అవుతుందన్నమాట. సో 20 days 1 month ఇలాగా 2 monthsలో ఎంకరేజ్ అవుతుంది. సో ఇలా బయట ఎవరికి తెలియని ఒక న్యూ పర్సన్ అనమాట ఛానల్ పెడితే, సో ఛానల్లో స్టార్ట్ చేసి అదే కొత్తగా ఛానల్ పెడితే వాళ్ళు సక్సెస్ అవ్వడం అనమాట చాలా కష్టం అనమాట. అందరూ సపోర్ట్ చేస్తే సక్సెస్ అనేది వస్తుంది. అండ్ అలాగే మీరు కూడా నన్ను సపోర్ట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే సపోర్ట్ చేస్తారు అని అనుకుంటున్నాను. అండ్ అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయమని ఎందుకు అడుగుతున్నానంటే, సో నేను ఏదైనా వీడియోస్ పెట్టినట్టయితే ముందుగా మీకైతే రావడం జరుగుతుంది. అందుకే సబ్స్క్రైబ్ చేయమని అయితే అడుగుతున్నాను. And thank you very much. And 300 subscribers. Thank you. Bye friends. మళ్ళీ కొత్త వీడియోతో అయితే రేపు మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye.